అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master C.V.V. Telugu Talks. Master నమస్కారం, మాస్టర్ MN నమస్కారం, మాస్టర్ C.V.V. నమస్కారం, మాస్టర్ నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master C.V.V. Telugu Talks. ఈరోజు మనం మాస్టర్ యోగ విశేషాలను కొన్నింటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మాస్టరు సివివి గారు వారి యొక్క సాధనా కాలంలో వారి శిష్యులకు, మీడియంస్కి ఒక అద్భుతమైనటువంటి దివ్య శక్తిని, దివ్య దృష్టిని ఇవ్వడం జరిగింది. అయితే ఆ దివ్య దృష్టికి సంబంధించినటువంటి ఒక అమృత వాక్కు గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు సేకరించినటువంటి అమృతవాక్కులు అనే పుస్తకంలో ఆ దివ్య దృష్టికి సంబంధించినటువంటి ఒక అమృతవాక్కు ఉంది. దాన్ని మనం ఇప్పుడు చదువుకొని ఆ దివ్య దృష్టికి సంబంధించినటువంటి విశేషాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సివివి గారు భౌతికంగా ఈ భూమిపై నడుస్తున్నప్పుడు జరిగినటువంటి విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా చాలా గొప్పవగు ఘన కార్యములు నిర్వహించుట కొరకై మీకు దివ్య దృష్టి ఇచ్చి ఉన్నాను. కానీ మీరు అట్టి దివ్య శక్తిని అతి నీచ కార్యముల కొరకు ఉపయోగించుచున్నారు. కొన్ని నిర్దిష్టమైన కార్యముల కొరకు దివ్య దృష్టి మీ నుండి తొలగించబడినది. మీరు పూర్ణ ప్రజ్ఞలైన తర్వాత మాత్రమే దివ్య దృష్టిని మీకు ఇచ్చేదము.
సాధకులు మీడియంస్కు నేను ఇవ్వబోవు సైట్ అడ్జస్ట్మెంట్ వలన వారికి దివ్య దృష్టి కలిగి భూమిలో నుండి కాయ ధాన్యములు ఎలా మొలకెత్తుతాయో గ్రహించగలుగుతారు. ఎన్ని విధాలుగా సూక్ష్మస్థితిలో అవి మార్పులు చెందుతాయో తెలుసుకొనగలుగుతారు. సో ఇది అంటే మాస్టర్ సివివి గారు ఇక్కడ 3 అమృత వాక్కులు ఉన్నాయి ఇందులో. ఒకటేంటంటే చాలా గొప్ప వగు ఘనకార్యాల కోసం దివ్య దృష్టి అనేది మనకు ఇవ్వబడింది అని చెప్తున్నారు. ఆ తర్వాత ఆనాటి మీడియంస్కి ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి మీడియంస్ దాన్ని అతి నీచమైనటువంటి కార్యక్రమముల కొరకు ఉపయోగించడం కూడా జరిగింది. అయితే చివరిలో మూడవ అమృతవాక్యంలో ఏం చెప్తున్నారంటే, ఈ దివ్య దృష్టి వలన మీకు సూక్ష్మమైనటువంటి విషయాలను తెలుసుకునే అవకాశం వచ్చింది. ఒక విత్తనం ఎలా మొలకెత్తుతుంది, అది ఎన్ని రకాలుగా మార్పు చెందుతుంది, ఎన్ని దశల్లో మార్పు చెందుతుంది, ఇలాంటి రకరకాల రహస్యాలు మీరు తెలుసుకోగలుగుతారు ఈ దివ్య దృష్టి ద్వారా అని చెప్తున్నారు. అయితే దాంతోపాటు ఏం చెప్తున్నారంటే వారు ఈ అతి నీచమైన కార్యక్రమాల కోసం ఈ దివ్య దృష్టిని ఉపయోగించారు కాబట్టి దాన్ని నేను వెనక్కి తీసుకున్నాను, మీ నుండి తొలగించాను. మీరు పూర్ణ ప్రజ్ఞలు అయిన తర్వాత ఆ దివ్య దృష్టిని తిరిగి మీకు ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. సో దీని వెనకాల గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు కొన్ని సంఘటనలు వారు చెప్పారనమాట. అవేంటంటే, ఈ దివ్య దృష్టి మాస్టర్ సివివి గారు ఇచ్చిన తర్వాత కొంతమంది సాధకులు దాన్ని ఏ విధంగా నీచాతి నీచమైన కార్యాల కోసం ఉపయోగించారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఒక మీడియము ఈ దివ్య దృష్టిని పొందిన తర్వాత అతను ఏం చేశాడంటే, ఈ దివ్య దృష్టిని ఉపయోగించి తను ఒక సాధన చేసి, పూర్వకాలంలో లంకె బిందెలు వస్తుంటాయి కదా, మనకు భూమిలో ఉంటాయి లంకె బిందెలు. ఆ లంకె బిందెలు భూమిని తవ్వుతాయి, అందులో నుంచి బయటకు వెళ్తాయి. ఆ బిందెల్లో నుంచి బంగారు కాయిన్స్, ఇలాంటి గోల్డెన్ కాయిన్స్ వస్తూ ఉంటాయి, బంగారు ఆభరణాలు ఇలా వస్తూ ఉంటాయి. సో అలాంటి ఒక లంకె బిందె ఎక్కడ ఉండి ఉండవచ్చు అని దివ్య దృష్టి ద్వారా అతను చూశాడు ప్రార్థనలో. చూసిన తర్వాత అతనికి ఏం తెలిసిందంటే, ఆ దివ్య దృష్టిలో తాను ఉంటున్నటువంటి ఇంటిలోనే ఒక లంకె బిందె ఉంది అనే విషయాన్ని అతను దివ్య దృష్టి ద్వారా కనుగొని, ఒకరోజు ఆ ఇంటిలో ఆ దివ్య దృష్టిలో ఎక్కడైతే కనిపించిందో ఆ లంకె బిందె, ఆ లంకె బిందెను ఆ ప్లేస్ని తవ్వడం స్టార్ట్ చేసిందన్నమాట. ఆ తవ్విన తర్వాత అక్కడ నిజంగానే లంకె బిందె వచ్చింది. కానీ ఈ సాధకుని యొక్క దురదృష్టం ఏంటంటే ఆ లంకె బిందెలో గోల్డెన్ కాయిన్స్ కాకుండా కేవలం రాగి నాణాలు మాత్రమే ఉన్నాయి. కాపర్ కాయిన్స్ అందులో దొరికినాయి. సో అప్పుడు ఆ సాధకుడు ఆ లంకె బిందెను అక్కడనే పెట్టేసి ఆ తర్వాత తర్వాత రోజు లేదా మరో సమయం మాస్టర్ సివివి గారి దగ్గరికి ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ మాస్టర్ గారు అతన్ని ప్రత్యేకంగా పిలిచి అతన్ని అడిగారు, వేర్ is the whistle, ఎక్కడ ఆ పాత్ర ఉంది అని అడిగారు. అదే లంకె బిందె అనేటువంటి పాత్ర. అప్పుడు ఆ సాధకుడు ఏమీ తెలియనట్లుగా, ఏ పాత్ర, మీరు ఏ పాత్ర గురించి మాట్లాడుతున్నారు, ఆ పాత్రలు నాకు అసలు ఆయన ఇలా ఇలా మాట్లాడమంట, నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, అంటే అక్కడ సందర్భం ఈ విధంగా జరిగింది, నువ్వు తెలియనట్టుగా మాట్లాడకు, వెళ్ళి ఆ లంకె బిందెని ఇక్కడికి తీసుకురాపో అని చెప్పారు. చెప్పిన తర్వాత అతను ఇంకా ఏమీ మాట్లాడకుండా వెళ్ళి ఆ లంకె బిందెను తీసుకొచ్చి గురువుగారి ముందర పెట్టారు. పెట్టిన తర్వాత గురువుగారు సివివి గారు ఆ లంకె బిందెలోని ఒక కాయిన్, ఒక బంగారు కాయిన్ని తీసుకొని ఆ కాయిన్ని ఇలా ఇలా అంటే గురుగారు చెప్పారు ఇదాన్ని, మాస్టర్ శ్రీ గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు ఆ కాయిన్ని ఇలా ఛాతి చుట్టూ ఇలా తిప్పారంట. అలా తిప్పిన తర్వాత ఆ కాయిన్ అనేది, కాపర్ కాయిన్ అనేది గోల్డెన్ కాయిన్ లాగా మారిపోయిందట. దీన్ని యోగ పరిభాషలో రసాయనిక విద్య, రస విద్య అని అంటారంట దీన్ని. నాకు అది పర్ఫెక్ట్గా గుర్తులేదు, చాలా సంవత్సరాలైంది స్టోరీ విని. సో అలా ఆ విద్య ద్వారా ఒక కాపర్ని బంగారం లాగా మార్చవచ్చు అనే విషయాన్ని సివివి గారు ఆ క్షణమే ఆ మీడియంస్ అందరికీ చూపించి, అయితే ఆ తర్వాత అన్నీ తెలుసుకో, నీతో మాట్లాడొచ్చా? నమస్కారం అండి. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు చెప్పినటువంటి విషయాలు ఇవి, నా సొంత విషయాలు కాదు. అర్థమవుతుందా? సో వారు యోగం మీద చాలా సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి, యోగం గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తి. వారు చెప్పినటువంటి విషయాలు మాత్రమే, నా సొంత విషయాలు ఏమి లేవు ఇందులో. దయచేసి మీరు అర్థం చేసుకోగలరు.
Thanks, ధన్యవాదాలు. Please let me continue. ఆ తర్వాత ఆ గోల్డెన్ కాయిన్ని అతని యొక్క చేతిలో పెట్టి ఏమన్నారంటే, నువ్వు ఈ గోల్డెన్ కాయిన్ని అమ్మి దాని ద్వారా వచ్చిన డబ్బుతో నువ్వు ఇక్కడున్న యోగా సాధకులందరికీ భోజనం పెట్టించు అని చెప్పారు. చెప్పిన తర్వాత మరి ఆ లంకె బిందెను ఎక్కడ పెట్టమంటారు అంటే, నువ్వు ఎక్కడైతే తవ్వావో అక్కడే తిరిగి దాన్ని పాతి పెట్టేసేయి అని చెప్పారనమాట. ఇలా ఒక మీడియము తన యొక్క దివ్య దృష్టిని ఈ విధంగా దుర్వినియోగం చేశాడు. ఆ తర్వాత మరొక సాధకుడు ఏం చేశాడు అంటే, తాను యోగా క్షేత్రానికి వచ్చి సాధన చేసుకున్న, అంటే యోగా స్కూల్కి వచ్చి సాధన చేసుకుంటున్నటువంటి సమయంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య ఏం చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అతను చేశాడు. సో అలా తెలుసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో చాలా గందరగోళాలు జరిగినాయి. అది చాలా పెద్ద పంచాయతీగా మారిపోయి చాలా పెద్ద విషయం అయిందనమాట. సో దానివల్ల మాస్టర్ సివివి గారు విసిగెత్తిపోయి, వీళ్ళు నీచమైనటువంటి కార్యాల కోసం మాత్రమే దివ్య దృష్టిని కొంతమంది ఉపయోగిస్తున్నారు కాబట్టి ఈ దివ్య దృష్టిని వారి నుండి తొలగిద్దాం అనేటువంటి నిర్ణయానికి వచ్చి దాన్ని తొలగించారనమాట. సో అది పూర్తిగా ఇంకా ఇవ్వబడదా అంటే ఇవ్వబడుతుంది. ఎప్పుడు అంటే పూర్ణ ప్రజ్ఞలైన తర్వాత, అంటే దాన్ని సరిగ్గా ఉపయోగించుకునేటువంటి శక్తి సామర్థ్యాలకు ఎవరైతే పూర్తి అర్హులు అవుతారో, ఆ స్థాయిలో అర్హులు అవుతారో అలాంటి వారికి ఈ దివ్య దృష్టి ఇవ్వబడుతుంది అనే విషయం మనం ఈ అమృత వాక్కుల ద్వారా తెలుసుకోవచ్చు. సో ఇది మాస్టర్ యోగంలోని ఒకానొక విషయం. మాస్టర్ సివివి తెలుగు టాక్స్లో మాస్టర్ సివివి తెలుగు విషయానికి సంబంధించినటువంటి మాటలు మాత్రమే ఉంటాయి ఇందులో. సో మేమేదో సొంతంగా క్రియేట్ చేస్తున్నది కాదు. కాబట్టి అన్నీ తెలుసుకొని మాట్లాడండి అని అంటున్నారు. సో కాబట్టి ఇది నేను నా సొంతంగా చెప్తున్నది కాదమ్మా, అర్థం చేసుకోండి. Thank you. ఈరోజు ఈ చిన్న విషయాన్ని చెప్పే భాగ్యాన్ని నాకు ప్రసాదించినందుకు మాస్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాస్టర్ నమస్కారం, మాస్టర్ ఎంఎన్ నమస్కారం, మాస్టర్ సివివి నమస్కారం. అందరికీ నమస్కారం.